శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఇందిరాగాంధీ జంక్షన్ వద్ద ఆర్టీసీ బస్సులో ఓ ప్రయాణికుడి తల బస్సు కిటికీలో ఇరుక్కుంది. సంతబొమ్మాళికి చెందిన సుందర్రావు అనే వ్యక్తి ఉమ్ము ఊసేందుకు ఆర్టీసీ బస్సులో ఉన్న ఎమర్జెన్సీ కిటికీ డోర్ నుంచి తల బయటకు పెట్టాడు. కిటికీ సందులో తల ఇరుక్కుపోయి సుమారు 15 నిమిషాలు అవస్థలు పడ్డారు. తోటి ప్రయాణికులు గుర్తించి బస్సు ఆపాలంటూ కేకలు వేయడం, డ్రైవర్ బస్సును టెక్కలిలో నిలిపివేశారు. స్థానికుల సహాయంతో సమస్య పరిష్కరించడంతో ఊపిరి పీల్చుకున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఇందిరాగాంధీ జంక్షన్ వద్ద ఆర్టీసీ బస్సులో ఓ ప్రయాణికుడి తల బస్సు కిటికీలో ఇరుక్కుంది. సంతబొమ్మాళికి చెందిన సుందర్రావు అనే వ్యక్తి ఉమ్ము ఊసేందుకు ఆర్టీసీ బస్సులో ఉన్న ఎమర్జెన్సీ కిటికీ డోర్ నుంచి తల బయటకు పెట్టాడు. కిటికీ సందులో తల ఇరుక్కుపోయి సుమారు 15 నిమిషాలు అవస్థలు పడ్డారు. తోటి ప్రయాణికులు గుర్తించి బస్సు ఆపాలంటూ కేకలు వేయడం, డ్రైవర్ బస్సును టెక్కలిలో నిలిపివేశారు. స్థానికుల సహాయంతో